ఈ అమ్మాయి కావాలనే తూలిపోయినట్లు యాక్టింగ్ చేస్తూ తన క్రష్ మీద పడుతుంది. అప్పుడు ఈమె జుట్టు ఈ కుర్రాడి బటన్కి చిక్కుకుంటుంది. అప్పుడు ఈమె తన నోటితో ఆ బటన్ తీసి ఈ కుర్రాడికి ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పటి నుండి ఈ కుర్రాడికి ఈమెపై ఇష్టం కలుగుతుంది. వాస్తవానికి ఈ కుర్రాడు కోటీశ్వరుల కుటుంబానికి చెందినవాడు. అలాగే ఇతడు చదువు మీద దృష్టి పెట్టకుండా సరదాగా తిరుగుతూ ఉంటాడు. కానీ ఈ అమ్మాయి పేద కుటుంబంలో పుట్టిన అమ్మాయి. అలాగే గౌరవంగా నడుచుకుంటూ చక్కగా చదువుతుంది. అలాగే సీక్రెట్గా ఈమె ఈ కుర్రాడిని కొంతకాలంగా ప్రేమిస్తూ ఉంటుంది. ఒకరోజు ఈమెకి తన క్రష్ ఎదురవుతాడు. అప్పుడు ఈమె కావాలనే తన పుస్తకం కింద పడేస్తుంది. ఈ పుస్తకాన్ని తన క్రష్ తీసి ఇస్తాడని అనుకుంటుంది. వెంటనే ఈ కుర్రాడు బుక్ తీసి ఈ అమ్మాయికి ఇస్తాడు. అప్పుడు ఈమె తన చేతిని ఇచ్చి thanks చెప్పి ఇతడిని పరిచయం చేసుకుంటుంది. ఆ తర్వాత ఈమె అక్కడ నుండి వెళ్ళిపోగా ఈ కుర్రాడికి ఈమె మీద మరింత ఇష్టం కలుగుతుంది. అయితే ఈ అమ్మాయి స్నేహితుడు ఈమెతో ఆ కుర్రాడితో దూరంగా ఉండమని చెప్తాడు. అతనితో తిరిగితే నీ చదువు కూడా డిస్టర్బ్ అవుతుందని చెప్తాడు. అయితే ఒకరోజు వాన వస్తూ ఉండగా ఈ అమ్మాయి తన క్రష్ సూపర్ మార్కెట్లో ఉండటం చూస్తుంది. అప్పుడు ఈమె కావాలనే తన గొడుగును పడేస్తుంది. అలాగే సూపర్ మార్కెట్లోకి వెళ్లి ఒక సిగరెట్ ప్యాకెట్ కొనుక్కుంటుంది. ఆ తర్వాత ఈమె వెళ్లిపోతూ ఉండగా ఈ కుర్రాడు తన గొడుగును ఈ అమ్మాయికి ఇస్తాడు. అలాగే తన షర్ట్ క్యాప్ వేసుకుని అక్కడి నుండి వెళ్లిపోతూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి పరిగెత్తుకుంటూ వెళ్లి ఇతడికి గొడుగు పడుతుంది. అప్పుడు వీరిద్దరూ ఒకే గొడుగుతో వెళ్ళగా ఇతడు ఈ అమ్మాయిని ఆమె ఇంటి ముందు డ్రాప్ చేసి అక్కడ నుండి వెళ్లిపోతాడు. మరుసటి రోజు ఈ అమ్మాయి స్కూల్కి వెళ్ళగా అందమైన బట్టలతో ఉన్న అమ్మాయి తన క్రష్కి ప్రపోజ్ చేస్తుంది. కానీ ఈ కుర్రాడు నువ్వంటే నాకు ఇష్టం లేదని ఈమెతో చెప్పగా ఆ అమ్మాయి కోపంతో వెళ్ళిపోతుంది. అలాగే ఇతడు వెనక్కి తిరిగి చూడగా ఈ అమ్మాయి ఉంటుంది. అప్పుడు ఈమె చేతిలో ఉన్న సిగరెట్ ప్యాకెట్ జారి కింద పడుతుంది. ఈమె సిగరెట్ తీసుకుని కాల్చడానికి సిద్ధమవుతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈమె దగ్గరున్న సిగరెట్ తీసుకుని తన నోట్లో పెట్టుకుంటాడు. అలాగే ఈమెకి సిగరెట్ కాల్చడం రాదని కనిపెడతాడు. అప్పుడు ఈమెతో సిగరెట్ కాల్చితే నీ అందం పాడవుతుందని చెప్తాడు. ఆ తరువాత ఇతడు వెళ్లిపోవడానికి సిద్ధమవగా ఈ అమ్మాయి ఇతడితో నన్ను కూడా నీతో పాటు బైక్ పై తీసుకువెళ్ళు అని అడుగుతుంది. అందుకు ఈ కుర్రాడు ఒప్పుకోగా ఈ అమ్మాయి ఇతడి బైక్ ఎక్కి హగ్ చేసుకుని కూర్చుంటుంది. ఆ క్షణంలో ఈమెకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అయితే మిగతా క్లాస్మేట్లు వీరిద్దరిని చూసి షాక్ అయిపోతారు. అలాగే ఇంత పద్ధతిగల అమ్మాయి ఈ కుర్రాడికి ఎలా దగ్గరైందో వీళ్లకి అర్థం కాదు. మరిన్ని స్టోరీలు రోజు చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.